Hello all, welcome back to my channel. ఈరోజు ఒక బ్యూటిఫుల్ వీడియోతో మీ దగ్గరికి వచ్చానండి. చూసారు కదా, షో పీస్ ఎవరైనా చేసుకోగలిగే షో పీస్ అండి. చిన్నపిల్లలు లేదు, పెద్దలు లేదు, ఎవరైనా వెరీ ఈజీ టు మేక్. ఇవి మనం ఫుడ్ బ్లాగ్స్ చేసినప్పుడు ఫుడ్ ప్రజెంట్ చేయడానికి ఈ విధంగా మనం డెకరేట్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా గ్రీన్ ఎలివేట్ అయి కనిపిస్తుంది. అలానే టీ పాయ్ మీద కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు. మన ఇంటికి వచ్చే గెస్ట్స్ అయినా ఫ్రెండ్స్ అయినా ఖచ్చితంగా మిమ్మల్ని పొగడడం అయితే గ్యారంటీ. ఇప్పుడు మనం వీడియో అయితే స్టార్ట్ చేయొచ్చు. సో దానికంటే మీరు ముందేం చేయాలి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నచ్చితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. So let's get into the video. మనందరి ఇంటిల్లో మనీ ప్లాంట్ అనేది చాలా కామన్ కదా ఫ్రెండ్స్, ఈజీగా పెరిగిపోతుంది. ఇంటి బయటే కాకుండా లోపల కూడా ఎలా అరేంజ్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా కొన్ని లీవ్స్ మనం కట్ చేసి ఈ విధంగా కలెక్ట్ చేసుకోవాలి. మరీ చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజులో ఉండేవి కట్ చేసుకుందాం. ఈ లీవ్స్ మీద లైట్గా డస్ట్ ఉంది కదా, ఇప్పుడు వీటిని మనం క్లీన్ చేసుకుందాం. ఒక బౌల్లో వాటర్ తీసుకొని లీవ్స్ అన్నీ ఇప్పుడు మనం క్లీన్ చేసుకుందాం. ఈ విధంగా లీవ్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాక సపరేట్ చేసేసుకుందాం. వాష్ చేసుకున్న లీవ్స్ అన్నీ ఈ విధంగా ఒక దగ్గర పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక మనం యూస్ చేయలేని హెయిర్ బ్యాండ్ ఉంటుంది కదా, దాంతో ఇది టైట్గా పెట్టేసేయాలన్నమాట. చూసారా, ఫ్లవర్ బొకే లాగా లీఫ్ బొకే అన్నమాట. బ్యూటిఫుల్గా ఉంది కదా. ఈ లీవ్స్ పెట్టుకోవడానికి బేస్ వచ్చేసి ఏదైనా పర్వాలేదండి. టీ కప్ అయినా పర్వాలేదు, గ్లాస్ అయినా పర్వాలేదు, గాజు గ్లాస్ ఏదైనా పర్వాలేదు. ఇలా అరేంజ్ చేసేసుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో మీరే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు షో పీస్ వచ్చేసి రెడీ అయిపోయింది. ఇది టీవీ క్యాబినెట్ దగ్గర కానీ, ఫుడ్ని ప్రజెంట్ చేయడానికి షో పీస్గా కానీ చూసారా ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. అలానే టీ పాయ్ మీద కూడా నీట్గా ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. ఎవరైనా వచ్చినా సరే వావ్ నైస్ ఐడియా అని చెప్పుకోవడం అయితే గ్యారంటీ. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బాగుంటే కమెంట్ చేయండి. మీ సపోర్ట్ ఎంతో ఇంపార్టెంట్ నాకు. నా ఈ చిన్న ప్రయత్నం మీకు నచ్చిందని కోరుకుంటూ thank you so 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 much for watching.